Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇది ఫ్రై అండి, బెండకాయ ఫ్రై. ఎంత టేస్ట్గా ఉంటుందంటే కరకరలాడుతూ గుల్లగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టామంటే బెండకాయ ఫ్రైని పిల్లలైనా పెద్దలైనా ఉత్తయ్యే తినేస్తారు. అంత టేస్ట్గా అంత రుచిగా ఉంటాయండి. ఈ బెండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక పావు కిలో బెండకాయలు, ఒక టేబుల్ స్పూను బియ్యపిండి, ఒక టేబుల్ స్పూను శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిలు. ఇంతేనండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి బెండకాయలు ఒక పావు కేజీ తీసుకున్నానండి, సన్నగా కట్ చేసి. అందులోకి ఫస్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ అంత శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అందులోకి కలపాలండి. బాగా కలపెట్టుకోవాలి. ఒకవేళ నేను తరిగేసి అట్లా ఆరబెట్టేసరికి బాగా డ్రై అయిపోయాయండి. అందుకని లేకపోతే ఎంబటే కలిపామనుకోండి నీళ్లు వేయకుండానే సరిపోతుంది. ఒక చుక్క నీళ్లతోటి అట్లా కలబెట్టుకుంటే మనం వేసిన పిండి, ఉప్పు, కారం బెండకాయ ముక్కలకి పడుతుంది. అందుకోసం అని చెప్పి చక్కగా వేసి కలిపేసుకునేసరికి ఇట్లాగ వస్తాయి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకా అందులో వేసేది ఏమీ లేదండి, అన్నీ వేసేసామండి. పొయ్యి మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని అట్లా బెండకాయల్ని ముక్కల్ని కొంచెం కొంచెం కొంచెంగా వేసుకుంటే ఎంబటే కదిలించకూడదండి. ఎంబటే కదిలించామనుకోండి పిండి అంతా రాలిపోతుంది. అట్లా వేసిన తర్వాత ఒక నిమిషం అలాగ ఉంచి కొంచెం సేపు అయ్యేసరికి అప్పుడు పిండి ముక్కలకు అంటుకొని చక్కగా ఉంటుంది. ఇప్పుడు కదిలించుకోవచ్చండి.
ఇలా కదిలిచ్చి సన్నపు సెగనే చేయాలండి. హెవీ మంట పెట్టామనుకోండి మాడిపోతాయి, కరకరలాడుతూ రావు, ఊరికే మెత్తబడిపోతాయి. మా పొయ్యి సెగ కొంచెమే వస్తుంది, అందుకని మీడియంలో పెట్టాను నేను. అదిగోండి అట్లాగా వస్తాయి. వాటిని పక్కన పెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని మరలా ఇంకా కొంచెం ఉన్నాయండి, వాటిని కూడా వేసేసి ఇవి కూడా అట్లాగేనండి. చక్కగా కదిలించకుండా ఒక 5 నిమిషాలు ఆగి షిమ్మంట మీదనే ఉంచాలండి. తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు కొంచెం వేరుశెనక్కాయ గుళ్ళు, కరివేపాకు వేసి వేగించుకోవాలి. బాగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ ఫ్రై వచ్చేసి అన్నంలోకి బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే అన్నం తిన్న మారం చేసే పిల్లలకి ఈ ఫ్రై చేసి పెట్టారంటే చక్కగా అన్నం తింటారు, అంత రుచిగా ఉంటుంది. వీటిని వచ్చేసి ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో ఈజీగా అయిపోయి బెండకాయ ఫ్రై అండి. టేస్ట్ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి గలగల్లాడుతూ ఎంత చక్కగా వచ్చినాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.